కొన్ని వివాహాల గురించి విన్నప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఓ ఆశ్చర్యకర వివాహానికి సంబంధించిన వార్త ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఓ మహిళ గేదెల కోసం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. అయితే చివరకు అత్తమామల ఎంట్రీతో షాకింగ్ వాస్తవాలు వెలుగులోకొచ్చాయి. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, ఉత్తరప్రదేశ్లోని హసన్పూర్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో 300 జంటలకు సామూహిక వివాహాల్ని నిర్వహించారు. ఇక్కడ వివాహం చేసుకున్న జంటకు 35,000 రూపాయల బహుమతి అందించారు. అంతవరకు అంతా బాగానే ఉన్నా ఇక్కడే షాకింగ్ ఘటన ఒకటి చోటు చేసుకుంది. మంటపంలోకి వచ్చిన ఓ వృద్ధ జంట వధూవరుల వద్దకొచ్చింది. వారిని చూడగానే వధువు ఒక్కసారిగా షాక్ అయింది. తమ కోడలు తమ కొడుక్కి విడాకులు ఇవ్వకుండా రెండో పెళ్లి చేసుకుంటోంది అంటూ వృద్ధ జంట పోలీసులకు ఫిర్యాదు చేసింది. అక్కడికి చేరుకున్న పోలీసులు ఆ జంటను అదుపులోకి తీసుకుని విచారించారు. విచారణలో ఆమె నూర్ మహమ్మద్ అనే వ్యక్తిని 3 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్నట్లు తెలిసింది. అయితే తర్వాత కుటుంబ సమస్యల కారణంగా విడాకుల కోసం కోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం వారి విడాకుల కేసు కోర్టులో పెండింగ్లో ఉంది. ఆ మహిళ 35,000 రూపాయల పథకం గురించి తెలుసుకుని తన కజిన్ బ్రదర్ అహ్మద్ను వివాహం చేసుకునేందుకు సిద్ధమైంది. ఆ డబ్బులు గేదెలతో పాటు 2 జతల బట్టలు, గోడ గడియారం, వెండి ఉంగరాలు తదితరాలు తీసుకోవాలనేది వారి మధ్య ఒప్పందం. ఇలా ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించి వివాహం చేసుకునే ఈ జంటపై పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. వారి వివాహాన్ని రద్దు చేశారు. ఈ వార్త స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.